Welcome back to our channel. ఈరోజైతే నేను chicken curry అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. సో చికెన్ని అయితే ఫస్ట్ మనం నీట్గా కడిగేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకుంటే ఇంకా నీట్గా క్లీన్ అవుతుంది. సో ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసేసుకున్నాను. సో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక పీస్ అయితే నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక పెనం పెట్టుకొని వాటిని వేయించుకోవాలన్నమాట. ఎండు కొబ్బరిని పీసెస్గా కట్ చేసుకోమని చెప్పాను కదా, సో దాన్ని అయితే ఇప్పుడు వేయించేసుకుందాం చక్కగా. కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తే దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇదైన తర్వాత ఆనియన్స్ చెప్పాను కదా, సో వీటిని కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇవి కూడా బ్రౌనిష్ కలర్లో రావాలన్నమాట. అలా వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఈ రెండింటిని మెత్తగా మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఒక ప్యాన్ తీసేసుకొని నేను ఒక ఆయిల్ మాప్తో ఒక మూడు మాపులు అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, చికెన్ కదా. ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా అయితే మనం వేసుకోవాలి. దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి, మరటి మొగ్గ, రెండు లవంగాలు, మిరియాలు, ఇలా అన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ ఆనియన్ అయితే కట్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇందులోనే బిర్యానీ ఆకు కూడా నేను యాడ్ చేస్తున్నాను. సో ఆనియన్ చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఫ్రెష్గానే ఉండాలి, అప్పుడే చికెన్కి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇందులోనే కొంచెం నేను పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. ఒక పిడికెడు అయితే వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ చాలా బాగా కుదురుతుందన్నమాట. ఈ రెండు వేగిన తర్వాత ఇందులోనే ఇప్పుడు చికెన్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం అంతా కూడా వేసేసుకొని ఇలా మెల్లిమెల్లిగా కదుపుతూ కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు చికెన్ని మగ్గనిద్దాము. సో మగ్గిన తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి, చికెన్లోని వాటర్ అంతా పైకి వచ్చేసాయి కదా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. So one and half spoon అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కారం కూడా ఒక రెండు స్పూన్లు అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. నాకు ఇంత సరిపోతుంది కాబట్టి నేను ఇంత వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి మెల్లిగా కలిపేసుకుందాము. ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము.
ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. సో ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇందాక ఆనియన్ కొబ్బరి మిక్సీకి వేసుకొని పెట్టుకున్నాం కదా, మెత్తగా పేస్ట్ చేసుకొని. సో ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని చక్కగా అయితే కలిపేసుకుందాము. సో ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఒక మూడు పచ్చిమిర్చి అయితే ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. సో అన్నంలో నంచుకోవడానికి చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మగ్గనిద్దాము. సో ఆ తర్వాత అయితే నేను క్యాప్ ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. మసాలా అంతా కూడా పీసెస్కి చాలా బాగా పట్టింది కదా. సో మీకు కూడా కనిపిస్తుంది కదా చూస్తూ ఉంటే. సో ఇలా ఉన్నప్పుడే మనము కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసేసుకోవాలి. సో మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, పర్లేదు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాము.
పర్లేదు.
కర్రీ మగ్గిన తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. నీట్గా అయితే మన కర్రీ అయితే ఉడికిపోయింది. సో ఇలా ఆయిల్ పైనకి తేలింది కదా. సో ఇలా తేలితే మన కర్రీ అయిపోయినట్టే. ఇందులోనే ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో మీకు ఎలాంటి రెసిపీలు కావాలన్నా సో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంతేనండి, మన chicken curry ప్రిపేర్ అయిపోయింది. సో మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో thank you అండి. Bye bye.